హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు విజయవాడ వెస్ట్ బైపాసింగ్ ఫేసింగ్లో ఒక డెబ్బై ఎకరాల్లో సిఆర్డి అప్రూవల్ లేఅవుట్లో స్పాట్ రిజిస్ట్రేషన్లో ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. మీరు చూస్తున్న లేఅవుట్ అండి. సో మొత్తం వచ్చేసి డెబ్బై ఎకరాల లేఅవుట్ అండి. సో ఎక్స్టెన్షన్ కూడా ఉంది, ఎల్పి నెంబర్ కూడా వచ్చేసింది. దీంట్లో ఒక నూట అరవై ఎనిమిది గజాల ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్ సేల్కి ఉందండి. మీరు చూస్తున్న ల్యాండ్ మొత్తం ఇదంతా ఫార్టీ ఫీట్ రోడ్డు. మీరు లాంగ్లో చూస్తున్నారు చూసారా, అదండి వెహికల్స్ పాస్ అవుతున్నాయి చూసారా, అది వెస్ట్ బైపాస్. డైరెక్ట్గా అమరావతి గొల్లపూడి ఇటు గన్నవరం దాకా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ బైపాస్ కూడా ఓపెన్ చేయటం జరిగింది. సో చూడండి, కొన్ని బస్సెస్ కూడా పాస్ అవుతున్నాయి. సో ఇది వచ్చేసి నూట అరవై ఎనిమిది గజాలు, గజం వచ్చి ముప్పై మూడు వేలు అండి. మీకు గజానికి పద్దెనిమిది వేల దాకా బ్యాంక్ లోన్ ఇస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో అడ్వాంటేజ్ ఏంటంటే మీకు డూప్లెక్స్ విల్లాలు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే హౌసింగ్ ప్రాజెక్ట్ ఉంది అండ్ క్లబ్ హౌస్ ఉంది, మూడు ఎకరాల పార్క్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. Almost ninety percent plots sold out అయిపోయినాయి. ఇక్కడ డ్రైనేజీ కన్స్ట్రక్షన్స్ అన్నీ చేస్తున్నారు చూడండి. ఈ ప్లాట్ వచ్చేసి కార్నర్ పక్క ప్లాట్ అవుతుందండి. నూట అరవై ఏడు గజాలు కార్నర్ పక్క ప్లాటు. సో నూట అరవై ఎనిమిది గజాలండి. ఇదంతా forty feet road, underground drainage, bypass పక్కనే వస్తుందండి. సో ఎవరైతే ఈ ప్రాజెక్ట్ చూడాలనుకున్న వాళ్ళు మాకు కాల్ చేయండి. మీకు ప్లాట్ కాస్ట్ వచ్చి ఇంచుమించుగా యాభై ఐదు లక్షలు అలా పడుతుంది. సో చూడండి, బైపాస్ పక్కనే మీరు చూస్తున్నారు కదా లాంగ్లో, ఇదంతా బైపాస్. సో ఇమీడియట్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. మీరు చూడాలనుకుంటే మాకు కాల్ చేయండి అండి. ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
Yeah.